ఇప్పుడు ఆయన ఏదో ఆశతోటి వచ్చి ఉండొచ్చు మరి అట్లా అనుకుంటే.
ఆ!
ఇప్పుడు ఆహ్, లంకె బిందెలు ఉన్నాయని అనుకున్నా కాబట్టి మట్టి బిందెలే ఉన్నాయని అన్నాడు.
హ్మ్. <chuckles> ఆ!
అంటే ఆయన ఉద్దేశం ఏంది మరి?
కేసీఆర్ ఆ రోజు ఏదైతే పది సంవత్సరాలు నేను తెలంగాణను తెచ్చిన వీరుణ్ణి శూరుణ్ణి అని సంకలు గుద్దుకున్న ఆయన గేమ్ చేయకపోవడం అనేది ఆయనకు ఒక మచ్చ.
పేదవాళ్ళు ఒక హాస్పిటల్ పోతే ఒక ఇరవై లక్షలు, ఒక ఎకరం భూమి అమ్ముకుందే వాళ్ళకి నాణ్యమైన వైద్యం అందట్లేదు.
హ్మ్. ఆ! లేదు. అవును.
ఇప్పుడు ఉన్న చిహ్నంలో ఏం తప్పు ఉందో చెప్పాలి కదా ప్రజలకి.
ఆ!
సరే గేమ్ అంటే ఉంది, గేమ్ లేదు కాబట్టి గేమ్ పెట్టిర్రు, ఎస్ ఆల్ are welcome.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈరోజు చిహ్నం అనేది ఉందిగా, దానికి ఏం తప్పులు ఉన్నాయి?
హ్మ్.
సో తప్పులు ఉంటేనే మార్చాలి తప్ప తప్పులు లేనప్పుడు దానికి ఎందుకు మార్చడం అనేది, దాన్ని దాని పేరుతోటి కాలయాపన చేసి అభివృద్ధిని కుంటుపరుచుకుంటా చేయకూడదని మా యొక్క సూచన.
అవును. జాబ్ క్యాలెండరు రిలీజ్ చేస్తున్నాడు, మరి ఇంకా ఇంతవరకు చేయలేదు మరి.
ఆ!
ఇప్పుడే కదా వచ్చింది, మరి వేచి చూడాల్సిన అంశం అది.
హ్మ్. హ్మ్.
మరి ఈ ప్రభుత్వం కూడా చేయకపోతే విద్యార్థులు పక్కా వ్యతిరేకిస్తారు.
ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామని కూడా స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భం ఉంది గత నెల రోజుల క్రితం.
ఇవన్నీ గత నోటిఫికేషన్స్ అనమాట. ఈయన కొత్తగా అందులో పెంచిన ఏం లేవు అనమాట.
ఆ! ఆ! అన్న నమస్తే అన్న.
నమస్తే, నా పేరు బండారు సురేష్.
మీ పేరు? సురేష్ అన్న. ఇప్పుడు టీఎస్ టు టీజీ మారడానికి, ఈ చిహ్నం మార్చడానికి తెలంగాణ గవర్నమెంట్‌కు కొంత ఖర్చు అనేది ఖచ్చితంగా అవుతుంది.
ఆ!
అయితే ప్రజలలో కావచ్చు, ప్రతిపక్ష పార్టీల్లో కావచ్చు, వాళ్ళకున్న ఆలోచన ఎట్లా ఉంటుంది అంటే దీన్ని విద్యా వైద్యం మీద పెడితే కొంత బాగుంటుంది తెలంగాణ ప్రజలకు అనేది వినబడుతుంది. మీ ఒపీనియన్ ఎట్లా ఉంటుందన్న?
తప్పకుండా అది తప్పకుండా మేలు జరుగుతది.
హ్మ్.
కానీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు లోగోలు మార్చడము, ఇది చేయడం వల్ల ఏం ఒరిగేది ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వం మన రాష్ట్రాన్ని ఈ ప్రభుత్వం ఎలా డెవలప్‌మెంట్ చేయాలి, ఏం చేయాలని ఆలోచించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ లోగోలు మార్చడం, టీఎస్ ఉన్నది టీజీ మార్చడము, ఇంకా మన తెలంగాణ రాష్ట్ర చిహ్నాన్ని మార్చడం వల్ల ఒరిగేది ఏముండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వం ఏంది ఈ చేయడం సిగ్గుసేటుకరమైన విషయం.
హ్మ్.
ఏదో దాన్ని వదిలేసి అలా జరిగింది జర జరిగిందని వదిలేసి ప్రభుత్వాన్ని ఎలా ఏ విధంగా సంక్షేమం తీసుకురావాలి, ఎలా పేద బడుగు బలహీన పేద వర్గాలకు ఎలాంటి మేలు చేయాలని ఆలోచించాల్సిన అంశం కాబట్టి ఇట్లాంటి నిర్ణయాలు చాలా సిగ్గుసేటు అయినవి విషయం.
హ్మ్. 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 ఎందుకంటే ఇప్పుడు ఖజానా ఖాళీ ఉంది, నిండుకుండ అనుకున్నా, కాకపోతే వచ్చేసరికి ఖాళీ కుండలు ఉన్నాయి అని అనుకున్న వ్యక్తి ఇప్పుడు ఇలాంటి మార్పులు చేర్పులు చేసే దాని మీద దృష్టి పెట్టి ఇలాంటి వాటి మీద ఖర్చు పెడుతూ ఉంటే ఇప్పుడు ఇంకా కొంత నష్టానికి చేకూరే అవకాశం ఏం లేదంటారా?
హ్మ్. హ్మ్. తప్పకుండా జరుగుతది కదా!
హ్మ్.
నష్టం పక్కా జరుగు ఇప్పుడు ఆయన ఏదో ఆశతోటి వచ్చి ఉండొచ్చు మరి అట్లా అనుకుంటే.
ఆ!
ఇప్పుడు ఆహ్, లంకె బిందెలు ఉన్నాయని అనుకున్నా కాబట్టి మట్టి బిందెలే ఉన్నాయని అన్నాడు.
హ్మ్. <chuckles> ఆ!
అంటే ఆయన ఉద్దేశం ఏంది మరి? ఒక వెనకకేసుకుందామనే ఉద్దేశం సీఎం అయిండా మరి, లేకపోతే అది ఆహ్, అట్లాంటి ఆహ్, అంటే ఆలోచించాల్సిన విషయం.
ఆ! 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 అంటే ఆల్రెడీ కూడా చెప్పిండు కదా, నేను ప్రజల మీద నేను ట్యాక్సులు అవి ఇవన్నీ ఎత్తి వేస్తే నేను ఒకటే నెలలో మొత్తం బాకీ తీర్చేస్తా, తెలంగాణ గవర్నమెంట్కు ఉన్న ఎంతవరకు అప్పు ఉందో అది తీర్చగలుగుతా అని చెప్పేసి ఆయన నోటితోటి అన్న సందర్భం కూడా ఉంది.
హ్మ్. హ్మ్. అవునవును. అవునవును. అతను ఏందంటే నోటు నేను ఒక నాలుగు నెలలు కట్టేసుకుంటే నేను అన్నీ తీర్చేస్తాను అన్నాడు.
ఆ!
అంటే ఇండైరెక్ట్ ఏంది, నేను తింటున్నానంటే అర్థమే కదా!
ఆ! ఆ!
సో మనం అట్లాంటి అంశాలపైన చాలా ఆలోచించవలసిన అంశము.
ఆ!
ఇప్పుడు ఏదో ఒక ప్రజలు ఈ ప్రభుత్వం పైన నమ్మకం పెట్టుకొని ఈ ప్రభుత్వం మంచి చేస్తుందని ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చినప్పుడు, మన అధికారం ఇచ్చినప్పుడు ప్రజల వీళ్ళకి ఎలా మేలు చేయాలి, పేద వర్గాలకు ఎలా చేయాలి, విద్య వైద్య పైన చాలా ఉన్నాయి కదా. చాలా ఇప్పుడు ఈ రోజుల్లో పేద విద్య పేద వాళ్ళు ఒక హాస్పిటల్ పోతే ఒక ఇరవై లక్షలు ఒక ఎకరం భూమి అమ్ముకుందే వాళ్ళకి నాణ్యమైన వైద్యం అందట్లేదు. సో ఇట్లాంటి పైన ఇంప్రూవ్ చేయాల్సిన అంశం ఎంతైనా ఉన్నదనమాట. సో అవి చేయకుండా టీ టీఎస్ని టీజీ మార్చడము, ఆ లోగోలు మార్చడం వల్ల అంతగా ఉపయోగం ఏమి ఉండదు.
నిమిషం నిబంధన గురించి మీరు ఏం చెప్తారని? ఎందుకంటే ఆ కండిషన్ వల్ల చాలా మంది పాపం నిరుద్యోగులు కావచ్చు, ఎగ్జామ్స్కి అటెండ్ అయిన వాళ్ళు కావచ్చు, ఎన్నో ఆశలతోనే వస్తారు. ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఏదో ఒక రీజన్ కంపల్సరీ ఉంటుంది, చేయాలని పొరపాటు ఎవరు చేయరు. అలాంటి వాళ్ళని కూడా నిమిషం లేట్ కావడం వల్ల ఎన్నికి పంపిన సందర్భాలు కూడా మళ్ళీ చూసినాం కొత్తగా. మీరేం చెప్తారు దీని గురించి?
అయితే ఒక నిమిషంతో సడలింపు ఇవ్వడం వల్ల ఒరిగేది ఏమి ఉండదు వాస్తవానికి. సో ఇవ్వడం వల్ల మేలే జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం పైన ఇప్పుడు కొత్త ప్రభుత్వాన్ని వెనుకున్నప్పుడు మనకు అప్పుడు ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం చాలా పేపర్లను లీక్ చేయడము, అమ్ముకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఒప్ప ఒప్పజెప్పినప్పుడు ఒక నిమిషంతో సడలింపు ఇవ్వడం వల్ల వాళ్ళకి ఏం నష్టం జరగదు, ఇవ్వాల్సిన అంశం అది. మరి అట్లా ఎందుకు చేసినదని ఆలోచించవలసిన విషయం అది.
ఎందుకంటే గత ప్రభుత్వము నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము, నిరుద్యోగ భృతి కల్పిస్తాం అని చెప్పేసి మాట తప్పిండు కేసీఆర్, కుటుంబ పాలన చేసిండు. నేను రాష్ట్రంలోకి నేను రాగానే, మా ప్రభుత్వం రాగానే ఇమీడియట్లీ జాబ్ క్యాలెండర్ అనేది నేను రిలీజ్ చేస్తా అన్నాడు. దీని గురించి ఏం చెప్తారు?
అవును, జాబ్ క్యాలెండరు రిలీజ్ చేస్తున్నాడు, మరి ఇంకా ఇంతవరకు చేయలేదు. మరి ఇప్పుడే కదా వచ్చింది, మరి వేచి చూడాల్సిన అంశం అది. మరి ఈ ప్రభుత్వం కూడా చేయకపోతే విద్యార్థులు పక్కా వ్యతిరేకిస్తారు.
ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామని కూడా స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భం ఉంది గత నెల రోజుల క్రితం.
ఇవన్నీ గత నోటిఫికేషన్స్ అనమాట, ఈయన కొత్తగా అందులో పెంచిన ఏం లేవు అనమాట. సో మస్తుగా చెప్పుకుంటారు వాళ్ళు రాజకీయ నాయకులు, విద్యార్థులు కూడా గమనిస్తూనే ఉంటున్నారు ఏ ప్రభుత్వం ఏం చేస్తున్నదని. ఇది ఏంటంటే ఇప్పుడు ఇప్పుడే వచ్చింది కదా ప్రభుత్వం ఏర్పడింది కదా, దాని గురించి ఇంకా మనం కొంచెం ఇంకా ఒక ఇప్పుడు సిక్స్ మంత్సే అవుతుంది కదా, సిక్స్ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది కదా. అయితే ఇంకా ఒక టైం ఇచ్చి వన్ ఇయర్ లోపు ఈ ప్రభుత్వం కూడా చేయకపోతే తప్పకుండా గద్దె దించవలసిన అంశం అనమాట. గద్దె దించుతారు ఎవరైనా. ఇప్పుడు ఎంతవరకు ఓపిక ఉంటారో అంతవరకు ఓపిక పడతారు అనమాట, విద్యార్థులైనా ఎవరైనా ఉద్యోగులైనా. ఆ ప్రభుత్వం ఇట్లా చేసిందనే యాక్చువల్గా విద్యార్థులే మొత్తం ఓడించింది ఆ ప్రభుత్వాన్ని, విద్యార్థులు ఉద్యోగులే. సో ఈ ప్రభుత్వం కూడా విద్యార్థులకు ఏం మేలు చేయకపోతే మనం కావా కావాల్సి తెచ్చుకొని ఈ ప్రభుత్వాన్ని అధికారాన్ని ఒప్పజే ఒప్పజెప్పినప్పుడు వీరు మనకు మేలు చేయనప్పుడు ఈ ప్రభుత్వం ఎందుకు ఇంకో ప్రభుత్వం వస్తుంది. ఎవరైతే విద్యార్థులకు బల బడుగు బలహీన పేద వర్గాలకి అభివృద్ధి చేస్తారో, వారికి న్యాయం చేస్తారో అట్లాంటి ప్రభుత్వాన్ని ఎంచుకోవాల్సిన అంశం అనమాట అది.
ఇప్పుడు మీరు ఉన్న ఏరియాలో కావచ్చు, ఊర్లలో కావచ్చు, ఇరవై నాలుగు గంటల కరెంటు అప్పుడు ఆ గవర్నమెంట్ ఇచ్చింది, మా గవర్నమెంట్ కూడా ఇస్తుందని చెప్పుకుంటున్నారు. ఎట్లా ఉందన్న కరెంటు పరిస్థితి ఇప్పుడు?
ప్రస్తుతానికి కరెంట్ అయితే పర్లేదు, మరి అంత షార్టేజ్ ఏం లేదు. సరే, ఆ గవర్నమెంట్లో మరి అసలు కరెంట్ అనేది పోకపోయేది, ఈ గవర్నమెంట్లో అప్పుడప్పుడు పోతుంది, దాన్ని పెద్దగా ఇబ్బంది ఏం లేదు. అనేది ఇంకా అంటే రైతులకు కూడా అట్లాంటి ఏం బాధలు అయితే ఏం లేవు. కానీ ఇప్పుడు ప్రభుత్వం
కొన్ని చోట్ల ట్యాంకర్లతో నీళ్లు తెప్పించుకుంటున్నాము, ఊర్లలో పొలాలలో కూడా మేము
దాన్ని ఎట్లా ఎట్లా ఉంటదంటే ఇప్పుడు వర్షాలు బాగా పడితే చెరువులు నిండుతాయి, ఆటోమేటిక్గా బోర్లు పోస్తాయి, రైతులకు పంటలు పండుతాయి, అప్పుడు మంచిగా ఉంటారు. సో వర్షాలు పడినప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఏం చేయలేదన్నమాట.
వాళ్ళు ఏంటంటే రాజకీయం చేసుకుంటారు కాబట్టి మనం ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఏం చేయలేము మనం.
విద్యార్థి నేత సురేష్ అన్న మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం. నమస్కారం
అన్న, ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు ఇప్పుడు గతంలో అందెశ్రీ గారి పాట తీసుకున్నట్టయితే అది మొత్తం ప్రజల్లోకి వెళ్ళింది. అయితే ఇప్పుడు ఏంటంటే అది కొంచెము కీరవాణి గారి బాణీలతో కొంచెం సినిమాటిక్గా దాన్ని తీసుకొచ్చారు అనేది కూడా వినబడుతుంది. మీ ఒపీనియన్ ఎట్లుంది?
ఒకటి సంతోషదాయక విషయం ఏంటంటే మన తెలంగాణ వచ్చి పది సంవత్సరాలైన సందర్భంలో మనకు ఒక గేయం అంటూ లేకుండే.
అవును,
సరే, ఏ అది అందెశ్రీ రాస్తారా, సురేష్ రాస్తారా, ఇంకోయినా రాస్తారా కాదు, ఎవరో ఒక రాసిన మన గేయం అంటూ ఒకటి ఉండాలి. ఆ గేయాన్ని ఈరోజు ఈరోజు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఈరోజు చేపట్టడం జరిగింది. గేయాన్ని ఈరోజు రూపొందింది, కొత్త పాటను కొన్ని వినూత్న దానితో చేయడం జరిగింది. దాన్ని స్వాగతిస్తున్నాం, సంతోషదగ్గ విషయం. సో దానికి రకరకాల రంగులు పుట్టి సినిమా వాళ్ళతో పాడిస్తారా, వీళ్ళతో పాడిస్తారా అని రకరకాలుగా చెప్పడం జరిగింది. సో ఎవరితో పాడించిన గేయం అనేది లయబద్ధంగా ఉండాలి. రాష్ట్ర గీతం అనేది అన్ని వర్గాలను కలుపుకునే విధంగా తెలంగాణ యొక్క చరిత్రను, తెలంగాణ యొక్క అన్ని రకాల వర్గాలను కలిపే గీతంగా ఉండాలి అనేది మా యొక్క కాన్సెప్ట్. గేయం అనేది ఒకటి వచ్చింది, అది సంతోషదగ్గ విషయం. కేసీఆర్ ఆ రోజు ఏదైతే పది సంవత్సరాలు నేను తెలంగాణను తెచ్చిన వీరుణ్ణి శూరుణ్ణి అని సంకలు గుద్దుకున్న ఆయన గేయం చేయకపోవడం అనేది ఆయనకు ఒక మచ్చ.
ఇప్పుడు అలాగే మనం చిహ్నం విషయంలో చూసినా కూడా గతంలో చార్మినార్ ఉంది, కాకతీయుల కళా తోరణం కూడా ఉంది. దాంట్లో కొంత మార్పులు చేర్పులు అనేవి చేయడం జరిగింది. అమరవీరుల స్తూపం అనేది పెట్టడం జరిగింది. అంటే అదైనా ఇదైనా కూడా
ఇంకా ఫైనల్ కాలేదనుకుంటా, ఇంకా చిహ్నం అనేది ఇంకా ఫైనల్ కాలేదు. సో ఇంకా దాని మార్పులు జరుగుతున్నాయి.
అదే అంటే ఈ మార్పులు జరుగుతున్నాయి కదా.
సో చిహ్నం అనేది అయితే ఇప్పటివరకైతే అన్ని వర్గాలను కలుపుకునే చిహ్నంగా ఉందని నా యొక్క సొంత అభిప్రాయము. కాబట్టి ఈరోజు చిహ్నాన్ని ఈరోజు మళ్ళీ ఏ విధంగా మారుస్తారని రకరకాలుగా అమరవీరుల అమరవీరుల చిహ్నం కావచ్చు, ఏదైతే రైతు యొక్క చిహ్నం కావచ్చు, వివిధ రకరకాల ఒపీనియన్స్ తీసుకోవడం జరిగింది. అది ఫైనల్ కాలేదు. కాకపోతే రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే ఇక్కడ నుంచి మేము ఈరోజు సూచన కావచ్చు, డిమాండ్ కానీ చేస్తున్నాం. ఎందుకంటే మీరు మార్వండి ఈ సూచనలను, ఏదైతే చిహ్నాన్ని మార్చే విధంగా మీరు ఏదైతే ప్రయత్నాలు జరుగుతున్నాయో ఈ చిహ్నం మార్చే విధంగానే మీరు ఆయా అన్ని రంగాల యొక్క మార్పులపైన, అన్ని రంగాల యొక్క కృషి, అన్ని రంగాల యొక్క అభివృద్ధి పైన మీరు దృష్టికోణం దృష్టి సారించాలని కూడా మేము ఏబీవీపీ నుండి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు చిహ్నం మార్చాలని మీకు అంత అంత చిత్తశుద్ధి ఉన్నప్పుడు సరే మార్చండి, దాన్ని మేధావుల కమిటీతోటి కమిటీ వేయండి, మార్చండి. కానీ ఇప్పుడు ఉన్న చిహ్నంలో ఏం తప్పు ఉందో చెప్పాలి కదా ప్రజలకి. సరే గేమ్ అంటే ఉంది, గేమ్ లేదు కాబట్టి గేమ్ పెట్టిర్రు, ఎస్ ఆల్ are welcome. కాబట్టి ఈరోజు చిహ్నం అనేది ఉందిగా, దానికి ఏం తప్పులు ఉన్నాయి? సో తప్పులు ఉంటేనే మార్చాలి తప్ప తప్పులు లేనప్పుడు దానికి ఎందుకు మార్చడం అనేది, దాన్ని దాని పేరుతోటి కాలయాపన చేసి అభివృద్ధిని కుంటుపరుచుకుంటా చేయకూడదని మా యొక్క సూచన.
ఇప్పుడు గతంలో ఫస్ట్ తెలంగాణ వచ్చిన కొత్తలో వెహికల్ రిజిస్ట్రేషన్కు టీజీ అని చెప్పేసి పబ్లిక్లో బాగా నానుడి బాగా వచ్చింది.
అవును అవును
తర్వాత దాన్ని అనుకోకుండా టీఎస్గా మార్చడం జరిగింది. దాన్ని ప్రజలు యాక్సెప్ట్ కూడా చేయడం జరిగింది.
చేసి
చేసారు. ఇప్పుడు దాన్ని అంతే అంటే దాన్ని అంత అత్యవసరంగా తీసుకోవచ్చా టీఎస్ టు టీజీ మళ్ళీ మార్చడానికి? దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఎస్, ఈరోజు టీజీ టీఎస్ నుండి టీజీగా మార్చడం అనేది రేవంత్ రెడ్డి ప్రతిదీ కూడా కేసీఆర్ ఏం చేసిపోయిండో దీన్ని బట్టి చూస్తుంటాను. చిహ్నం కావచ్చు, గేయం కావచ్చు, ఇవన్నీ మారుస్తూ ఉన్నాడు కదా. ఈరోజు కేసీఆర్ చేసిన దానిలో అంతా తప్పు, నేను చేసేదే రైట్ అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు వ్యవహరించడం జరుగుతుంది. ఇది ముమ్మాటికి తప్పు. ఎందుకంటే టీఎస్ అనేది తెలంగాణ స్టేట్, తెలంగాణ స్టేట్ అను టీఎస్ అందరూ యాక్సెప్ట్ చేశారు, అన్ని రకాల బండ్లు కొనుక్కున్నారు, ఏదో అన్ని రకాల రిజిస్ట్రేషన్ పైన టీఎస్ అనేది పడింది. మళ్ళీ ఈరోజు మార్చడం ఎందుకు? సో రేవంత్ రెడ్డి గారు ఈరోజు కక్షపూరితంగా కొన్ని చేస్తున్న స్పష్టంగా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ విధంగా వ్యవహరించడం వల్ల రేవంత్ రెడ్డి గారికి నష్టం. ఎందుకు నష్టం అంటే ఈరోజు ప్రజా వ్యతిరేకత అనేది కూడగట్టుకుంటారు, ప్రజా ప్రజా వ్యతిరేకత అనేది మూట కట్టుకుంటారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు టీఎస్ ను టీజీ చేయడం ఈ విధంగా కావచ్చు, ఇవన్నీ ఈరోజు ప్రజలకు ఉపయోగపడేవి కావు. మీరోజు తెలంగాణ రాష్ట్రంలో మీదైతే ఈరోజు ఆరు వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఈ రోజు విద్యకు సంబంధించి ఒక్క రివ్యూ చేయలేరు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ మీద దృష్టి సారించండి. ఈరోజు పేద విద్యార్థులు చదువుకునేటువంటి ఈరోజు యూనివర్సిటీస్లలో టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు లేవు, యూనివర్సిటీస్కి వీసీలు పోయారు. ఈరోజు కొన్ని మంచి పాలన కలిగినటువంటి మంచి ఈరోజు అకాడమిక్ వాల్యూస్ ఉన్నటువంటి వీసీలను నియమించాలి. ఆ రోజు కేసీఆర్ కేవలం కొంత బంధువర్గానికి కూడా ఈరోజు వీసీని ఇవ్వడం జరిగింది. కేసీఆర్ గారు ఇవ్వడం వల్ల నడవరానోడు ఉరకరానోడు కూడా వీసీగా అయిన సందర్భం ఆ రోజు ఉన్నది. కాబట్టి ఈరోజు వీసీల మంచి వీసీలను నియమించాలి, ఈ వీటిపైన దృష్టి సారించాలని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో నేను యూనివర్సిటీలు ఈరోజు ఐసీలు, ఒక పేషెంట్ చనిపోయే ముందర ఐసీయూలో ఏ విధంగా ఉంటారో ఈరోజు యూనివర్సిటీలు అన్నీ కూడా ఐసీలో ఉన్నాయి. కాబట్టి వెంటనే టీచింగ్ నాన్ టీచింగ్ రిక్రూట్మెంట్ చేయాలి. యూనివర్సిటీస్లో నూతన సదుపాయాలతో ఈరోజు హాస్టల్స్ను కట్టాలి. యూనివర్సిటీస్లో ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, ఈరోజు ఇంజనీరింగ్ విద్యకు సంబంధించిన కొత్త ల్యాబ్స్ను నిర్మించాలని మేము రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తున్నాము. గత పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఏదైనా విద్యారంగం ధ్వంసమైందంటే అది కేవలం విద్యారంగం. ఆ రోజు గజనీ మహమ్మద్, గోరీ మహమ్మద్ భారతదేశం పైన దండయాత్ర చేసి మన మా ఏదైతే చిహ్నాలను, విద్యను అన్ని రకాలను ధ్వంసం చేయడం జరిగిందో ఆ విధంగా కేసీఆర్ పాలనలో ఈరోజు విద్యారంగం అంతా ధ్వంసం కాబడినది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు వెంటనే విద్యను విద్య పైన దృష్టి సారించండి. ఈరోజు ఒక దేశం అభివృద్ధి కావాలన్నా, ఒక రాష్ట్రం అభివృద్ధి కావాలన్నా, ఒక ఊరు అభివృద్ధి కావాలన్నా ఈరోజు విద్య అనేది విద్య అనేది అందాలి. ఈరోజు మారుమూల ప్రాంతాల్లో ఈరోజు స్కూల్స్ చాలా లేవు. ఆ రోజు రేషనలైజర్ పేరుతోటి కేసీఆర్ ఏడు ఆరు వేల ఏడు వందల పాఠశాలను క్లోజ్ చేయడం జరిగింది. ఆ పాఠశాలను పునః ప్రారంభించాలి. ఈరోజు ఈరోజు జూన్ జూన్ ఫస్ట్ వీక్ అయిపోయింది. ఈరోజు జూన్ ఫస్ట్ వీక్ అయిపోయినటువంటి ఈరోజు పేద విద్యార్థులకు రావాల్సినటువంటి ఈరోజు డ్రెస్సెస్ అందడం లేదు. పేద విద్యార్థులకు ఈరోజు టీచర్స్ బదిలీలని ఇప్పుడు హడావిడి చేస్తున్నారు. ఈరోజు మే అంతా ఏం చేసిర్రు? ఈరోజు మేలో ఏప్రిల్లో అప్పుడు చేయాలి కదా. ఈరోజు కేవలం ఈరోజు పేద విద్యార్థులను ఈరోజు విద్యకు దూరం చేయడమే కుట్ర జరుగుతున్నది మళ్ళోసారి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు వెంటనే విద్య పైన దృష్టి సారించి విద్యాశాఖ మంత్రిని మొట్టమొదటిగా కేటాయించాలని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఎందుకంటే గతంలో కేసీఆర్ పెట్టిన పథకాలు నేను ఎందుకు పెట్టాలి, కేసీఆర్ చేసిన అన్ని రూల్స్ నేనెందుకు అవే రూల్స్ మేనేజ్ చేయాలనే దృష్టిని తీసుకొని ఆయనకు ఆపోజిట్ వర్షన్లో చేయడం అనేది ఏమన్నా కనబడుతుందా? అంటే ఇప్పుడు టీఎస్ టు టీజీ కావచ్చు, అలాగే చిహ్నం కావచ్చు, మన గేయం కావచ్చు, రాష్ట్ర గీతం కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే కేసీఆర్ చేసినాయే నేను ఎందుకు చేయాలి, నేను ఆపోజిట్లో నేనంటూ కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఒక ముఖ్యమంత్రిగా నాకంటూ ఒక గుర్తింపు ఉండాలంటే నేను ఇవన్నీ మార్పులు చేర్పులు చేయాలి అని చెప్పి ఇలా తీసుకునే విధంగా ఏమైనా అనిపించిందా మీకు?
ఎస్, ఖచ్చితంగా ఇలా విధంగా అనిపిస్తుంది. నేను ఇందాక అన్నాను కదా, గేమ్ లేదు కాబట్టి గేమ్ పెట్టారు, అందరూ స్వాగతించారు. ఈరోజు చిహ్నం ఉంది, దానిలో తప్పేముంది, ఉండని ఇవ్వండి. మీరు ఈ రోజు రేవంత్ రెడ్డి వచ్చారు, ఈ రోజు రేపు బీజేపీ సర్కార్ వస్తుంది, బీజేపీ కొత్తది మారుస్తుందా, ఇంకో ఎక్స్ పార్టీ వస్తుంది, వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు మార్చుకుంటారా? ఈ విధంగా కాదు కదా. మీ మార్క్ ఎక్కడ కనబడాలి రేవంత్ రెడ్డి? తెలంగాణ రాష్ట్రంలో మీరు ఈరోజు అవినీతి, ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టులో లక్షల కోట్ల ఈరోజు కేసీఆర్ కుటుంబం, కేటీఆర్, హరీష్ రావు లక్షల కోట్లు దండుకొని ఈరోజు ఎంచక్కగా ఎంజాయ్ చేస్తుర్రు. వీళ్ళ యొక్క అవినీతిని బయట పెట్టాలి, వీళ్ళను చెవులు పట్టుకొని జైలుకి ఇడ్చాలి. మీరు అన్నారు కదా ఒక్కొక్కరిని చాట తీస్తా అని, ఎక్కడ తాటలేని ముడుపులు ముట్టినాయా మరి రేవంత్ రెడ్డికి? హరీష్ రావు నుంచి ముట్టినాయా? కేటీఆర్ నుంచి ముట్టినాయా? ఈరోజు దొంగలను ఎందుకు పట్టుకుంటలేరు? ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కేసు అని ఈరోజు ఫ్యామిలీలలో కూడా వేలు పెట్టారని మీరే చెప్పారు. మరి ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమైంది? ఏమైనా నేను పోలీసు భద్రతా సిబ్బందికి అప్పగించాను, వారు నిష్పక్షపాతంగా వాళ్ళంతా చేస్తున్నారని చెప్తున్నారు రేవంత్ రెడ్డి. ఇది కాదు కదా, మీరు వెంటనే ఏదో ఎక్కడైతే గత ప్రభుత్వం చేసిన దాని మీద మీరు కక్ష సాధింపు కాదు, గత ప్రభుత్వం మీద మీరు నిజంగా కక్ష సాధింపు చర్యలు చేపట్టాలంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి దొంగలు ఎవరు, వాళ్ళను బయట పెట్టండి. అదేవిధంగా గొర్రెల పంపిణీలో గొర్రెల పంపిణీలో ఏడు వందల కోట్ల రూపాయలను ఈరోజు అవినీతి చేయడం జరిగింది. ఆ దొంగలను ఎవరినో పట్టండి. ఈరోజు కేవలం ఈరోజు టీఎస్పీఎస్సీ దొంగలు ఏడిపోయారు. టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ అయ్యి వందలాది మంది నిరుద్యోగులను పొట్టన పెట్టుకున్నారు. వందలాది నిరుద్యోగుల బతుకులను ఈరోజు రోడ్డుకి ఇడ్చడం జరిగింది గత ప్రభుత్వం. ఆ దొంగలను పట్టించండి, ఆ దొంగలను తెలంగాణ తెలంగాణ సమాజం ముందు నిలబెట్టండి, ఆ దొంగలను శిక్షించండి తప్ప మార్కు అక్కడ పెట్టాలి రేవంత్ రెడ్డి గారు. మీరు మీరు చిన్న మీరు చిన్న మార్సారా టీజీ ఇవన్నీ ఎవరు గుర్తించరు. ఈరోజు పేద వర్గాలు ఏ విధంగా ఉపయోగపడి మీ ఆధ్వర్యంలో కొత్త ప్రాజెక్టులు కట్టండి, మీ ఆధ్వర్యంలో ఈరోజు కొత్త కొత్త ప్రాజెక్టులు కట్టండి తెలంగాణ రాష్ట్రానికి. ఈరోజు మీరు ఇస్తున్నటువంటి కేవలం ఈరోజు కేవలం ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చిండు రేవంత్ రెడ్డి. ఈ తెలంగాణ రాష్ట్రం ఈరోజు భారతదేశం ఈరోజు అగ్రగామిగా అభివృద్ధి చెందుతుంది. మనము ఫోన్లో ఈరోజు ఫైవ్ జీ సిక్స్ జీకి వచ్చినాం. అయినా మనం పది రూపాయల బస్ కిరాయిలకు ఈరోజు అవినీతి ఐదు అధికారులు ఏ విధంగా ఉన్నారంటే పది రూపాయల బస్ కిరాయిలు ఇచ్చి ఈరోజు పదివేల కోట్లు దండుకొని పోతున్నారు. దీన్ని తప్పంటున్నాం. ఉచితాల పేరుతోటి ఈరోజు సమాజాన్ని అంతా నాశనం చేస్తున్నారు ఏ పార్టీ అయినా సరే. ఉచితాలు ఇవ్వకుండా ఈరోజు తెలంగాణ సమాజానికి ప్రతి డిస్టిక్ ఒకటి పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకురండి, ప్రతి డిస్టిక్ ఒకటి పెద్ద పరిశ్రమలు కావచ్చు, పెద్ద హెల్త్. ఈరోజు ఈరోజు ఏ పెద్ద ఈరోజు ఈరోజు మెదక్ మెదక్ ఉందండి, మెదక్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, పెద్ద ఆసుపత్రి ఉందా?
లేదు. సకల హంగులతో కూడినటువంటి, నూతన హంగులతోటి కూడినటువంటి గాంధీ హాస్పిటల్ లాంటివి హాస్పిటల్స్ జిల్లాకు ఒకటి ఒకటి కట్టాలని మేము రేవంత్ రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నాం. మార్క్ అక్కడ చూపెట్టండి అని మేము ఈ సందర్భంగా సవాల్ ఇస్తున్నాం.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నిమిషం నిబంధన నిబంధన అనేది కూడా ఎప్పటి నుంచో గతంలో కూడా ఉంది. స్టూడెంట్స్ కూడా ఆ టైంకు నిమిషం లేటుగా వచ్చి సూసైడ్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఈ గవర్నమెంట్లో కూడా అదే రిపీట్ అయింది. ఎందుకంటే రీసెంట్గా మనం చూసిన ఎగ్జామ్ కూడా వన్ మినిట్ లేట్ అయిందని కూడా బ్యాక్ పంపించిన సందర్భాలు ఉన్నాయి. దీని గురించి ఏం చెప్తారు?
ఎస్, మొన్న ఇంటర్మీడియట్ మొన్న సప్లిమెంటరీ ఎగ్జామ్లో కూడా సప్లిమెంటరీ ఎగ్జామ్లో కూడా నిమిషం ఆలస్యం అయితే ఈరోజు వెనుకకు పంపడం జరిగింది. ఈరోజు నిమిషం నిబంధన ఈరోజు గ్రూప్స్ ఎగ్జామ్లో కూడా నిమిషం నిబంధన అనేది అమలు చేయడం జరిగింది. సో మీరు నిమిషం నిబంధన ఈ విధంగా అయితే ఎక్కడ పెట్టుతున్నారో, ఈరోజు మంత్రులు, ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి డిసెంబర్ ఎప్పుడు ఇది కరెక్ట్ ఆరు నెలలు అవుతుంది. ఒక్కొక్క మంత్రి ఈరోజు తన ఛాంబర్కి ఎన్నిసార్లు పోయిండు? రోజు పది గంటల లోపు మంత్రి వెళ్తాడా ఆఫీస్కి? వేరే సీఎం వెళ్తాడా? ఆ రోజు శ్రీనివాస్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తన శాఖలో వెళ్ళి చూస్తే పదకొండున్నర అవుతుంది సమయం. పదకొండున్నర అవుతున్నా కానీ ఒక్క అధికారి రాలే, ఒక్క అధికారి రాలే. సింప్లీ సిట్టింగ్ మంత్లీ గెట్టింగ్ తప్ప ఈ అధికారులు కాంగ్రెస్ పార్టీ ఆ పాలనలో అసలు అధికారులు ఎక్కడ పనిచేస్తున్నారు, మంత్రులు ఎక్కడ పనిచేస్తున్నారు? అసలు నిమిషం నిబంధన వీళ్ళపైన పెట్టాలి. ఎందుకంటే ప్రజల సొమ్ముతోటి ఈరోజు ప్రజల సొమ్ముతోటి ఈరోజు ధనార్జన చేసుకొని అవినీతి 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 చేసి ఈరోజు లక్షలాది కోట్లు సంపాదించుకున్నటువంటి ఈ ప్రజాప్రతినిధుల యొక్క నిమిషం నిబంధన పెట్టాలి. ఈరోజు నర్సాపూర్ మా ఎమ్మెల్యే ఉన్నారు. నర్సాపూర్ మా ఎమ్మెల్యే ఈరోజు ఎవరైనా తిరిగిందా ఎక్కడన్నా? ఏ ఊరికైనా వచ్చిందా? ఏదో గెలుపు ఓటముల కోసం ఓట్ల కోసం వచ్చినారే తప్ప నిమిషం నిబంధన ఎమ్మెల్యేల పైన ప్రజాప్రతినిధుల పైన పెట్టాలి. అప్పుడే ఈ రాష్ట్రం అనేది బాగుపడుతుంది తప్ప ఈరోజు నువ్వు ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు, ఈరోజు గ్రూప్ వన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారంటే ఒక ఐదు నిమిషాలు సడలింపు ఇవ్వాలి. తప్పేముందండి, నాకు అర్థం కాదు. నిమిషం అంటే నిమిషం టైంకి ఉండాలా? సరే ఐదు నిమిషాల లోపల రాకపోతే నువ్వు అలో చేయకు, ఐదు నిమిషాలు ఇవ్వాలి. ఇది ఇంటర్మీడియట్ అధికారి ఇంటర్మీడియట్ అధికారి ఇంటర్మీడియట్ కోర్సు చదవడం వల్ల ఈ విద్యార్థికి ఈరోజు ఇంటర్నేషనల్ స్థాయిలో ఉద్యోగం వస్తుందా? రాదుగా. ఒక క్వాలిఫికేషన్ కోసం ఇంటర్ చదివిన తర్వాత డిగ్రీకి వెళ్తారు లేదా బీటెక్ వెళ్తారు. దానికి నిమిషం నిబంధన పెట్టడం ఏంది విచిత్రం కాకపోతే మేము నిమిషం నిబంధన ఎక్కడ పెట్టాలంటున్నామంటే ఎంఆర్ఓ ఎంఆర్ఓ కార్యాలయంలో పెట్టాలి, డిఓ కార్యాలయంలో పెట్టాలి, ఈరోజు మినిస్టర్ కార్యాలయంలో పెట్టాలి నిమిషం నిబంధన. అప్పుడు ఈ అప్పుడు ఈ రాష్ట్రం బాగుపడుతుంది. నిమిషం నిబంధన ఏవైతే అధికారులకు కావచ్చు ప్రజాప్రతినిధులకు పెట్టిన రోజే ఈ రాష్ట్రం అన్ని రకాల హంగులతోటి బాగుపడుతుంది. ఈరోజు విద్యార్థులను మీరందరు విద్యార్థులకు నిమిషం నిబంధనలు పెట్టి గ్రూప్ వన్ అభ్యర్థులకు నిరుద్యోగులు నిమిషం నిబంధన పెట్టడం వల్ల మీకు రేపు నిమిషం నిబంధన పెట్టే అర్హత లేకుండా చేస్తారు ఈరోజు. ఎందుకంటే మీకు ప్రజాప్రతినిధులు కాకుండా చేసే రోజు ఈరోజు విద్యార్థులకు ఉంటుంది, ఈ విధంగా నిరుద్యోగులకు కూడా ఉంటుంది.
ఓకే ఓకే thank you అన్న.
Thank you sir.